అవును, ఆయన రాకతో ప్రపంచం విశ్వం నాశనానికి వెళ్ళిపోతుంది, మాయమైపోతుంది, అంతర్ధానం అయిపోబోతుంది, కనబడని పరిస్థితికి వెళ్ళిపోబోతుంది, అదృశ్యం కాబోతుంది ఇదంతా. ఆలోచించండి. యేసు ప్రభువా, మరి ఏంటి మరి ఇప్పుడు నువ్వు చెబుతున్నావు నీ రాకడకు ఈ యుగ సమాప్తికి సూచనలు ఏమైనా హింట్స్ మాకేమైనా ఇస్తావా, మేము తెలుసుకుంటాం అన్నప్పుడు ఆయన ఒక మాట అన్నాడండి.
యేసు వారితో ఇట్లా, ఎవరును మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోండి.
యేసు వారితో ఇట్లా నేను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకోండి. నా రాకడకు యుగ సమాప్తికి ఉన్నదేంటో తెలుసా? మీరు మోసపోతారు. ప్రపంచ మానవాళి మోసంలోకి వెళ్ళిపోతుంది. ప్రపంచ మానవాళి మోసంలో జారిపోతుంది. ఎలా మోసపోతున్నారు, ఎలా మోసపోతున్నారని మనం ఆలోచిస్తే అండి, కిందకి వెళ్దామండి.
అనేకులు నా పేరు ఐదవ వచనం.
5వ వచనం, అనేకులు నా పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురును మోసపరచెదరు.
అనేకులు పలువురు మోసం.
అనేక మంది క్రీస్తులు మోసం చేస్తారు మిమ్మల్ని. క్రీస్తులు మిమ్మల్ని మోసం చేస్తారు. నేనే క్రీస్తునని చెప్పి మిమ్మల్ని మోసగిస్తారు అన్నాడండి. ఎలా మోసగిస్తాడండి? అంత మనం ఎర్రోళ్ళం అండి నమ్మేటానికి. నేను యేసును అని ఎవడైనా చెప్తే మనం నమ్మేసేటంతట అమాయకులమండి మనం అనుకుంటున్నారు కదండి. మీరంతా అలాగే అనుకుంటున్నారండి. ఏమండి, నేను నా 16వ సంవత్సరం వరకు నేను అలాగే నమ్మానండి. తెల్లనివన్నీ పాలు అనుకున్నాను, నల్లనివన్నీ నీళ్లు అనుకున్నానే తప్ప క్రైస్తవ్యంలో పట్టిన ఈ భయంకరమైన పీడను నేను గుర్తించలేకపోయానండి. అనేకులు మిమ్మల్ని మోసం చేస్తారు. నేనే క్రీస్తునంటారు వాళ్ళు. ఎవరు వాళ్ళు, ఎలా అంటారు, ఏ విధంగా అంటారు అని ఆలోచిస్తే మరలా మరో పుస్తకంలోకి వెళ్ళవలసి వచ్చిందండి. ఇప్పుడు మనకి యోహాను రాసిన మొదటి పత్రిక. బైబిల్ అంతా ఒక పెద్ద సర్క్యూట్ అండి. అనేక సార్లు చెప్తారు మా పిల్లలకి క్లాసుల్లో, ఇది ఒక పెద్ద సర్క్యూట్. ఒక చోటే ఉండదు అంతా. ఒక చోట ఆవు పలానా రంగు, ఆవు పాలు పలానా రంగు, ఆవుకి తోక అని ఆవు గురించిన పాఠంగా ఉండదు. ఒక మాట 66 పుస్తకాల్లో ఎక్కడో ఉంటే దానికి సంబంధించిన మరో మాట మరలా 26 పుస్తకాల్లో మరెక్కడో ఉంటుందండి. ఎందుకంటే Bible answer to the Bible. బైబిల్కు Bible సమాధానం చెప్పాలి. బైబిల్కి మనిషి తన కథను చెప్పకూడదు. బైబిల్కి బైబిల్ సమాధానం చెప్పాలి. అందుకే మరలా వెతుకుతున్నాం బైబిల్ని. బైబిల్ని వెతికితే మొదటి యోహానికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నారండి, అక్కడ కనబడుతున్నారు వీళ్ళు. ఎలా కనబడుతున్నారో చూడండి వాళ్ళు.
ఎలా కనబడుతున్నారు? మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. జాగ్రత్తగా తీసి చూడండి, మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు చాలామంది కాపర్లు ఉన్నారు, చాలామంది బైబిల్ తెలిసిన మరి మేధావులు ఉన్నారు, పండితులు ఉన్నారేమో. మరి జాగ్రత్తగా ఒకసారి చూడండి.
యేసు
యేసు కామా ఏమైనా ఉందా?
క్రీస్తు కాడని
కామా ఏమైనా ఉందో చూడండి. యేసు కామా, యేసు కామా ఉండి ఏమన్నాడు?
క్రీస్తు
క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు?
చెప్పువాడు తప్ప
యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? చదవడమే రాదాడికి అలా చదివితే. అసలు చదివేవాడికి కూడా చదవడం కూడా రాదు అలా చదివితే. యేసుక్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? యేసుక్రీస్తు కాడని చెప్పు అది కాదండి, యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? అంటే యేసు క్రీస్తు కాడా? యేసు అనే పదానికి రక్షకుడు అని అర్థం. క్రీస్తు అన్న పదానికి అభిషక్తుడు అని అర్థం. అభిషేకింపబడిన వాడు అంటే రాజు అని అర్థం. ఇవన్నీ బైబిల్ డెఫినేషన్స్. ఇవన్నీ యేసు అనే పదానికి అర్థం రక్షకుడు, క్రీస్తు అన్న పదానికి అర్థం అభిషక్తుడు. అభిషక్తుడు అంటే రాజు అని అర్థం. యేసు రక్షించువాడు, క్రీస్తు కాడు. యేసు రక్షించువాడు, క్రీస్తు కాడు అంటే రాజు కాడు అని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? అర్థమైందా లేదా? ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే మన పాటే మనకి కథ చెప్పాలి. ఏమని పాడతామండి మనం? యేసు రాజుగా వచ్చుచున్నాడు అంటే ఏంటండి అర్థం? యేసు రాజుగా వచ్చేసాడా, వస్తాడా? వస్తాడు అని మీరు పాడుతున్నారు. బాగా వినండి. చాలా తెలివైన వాడండి సైతాను, చాలా తెలివైన వాడు. వాడి జిమ్మిక్కులు, వాడి మంత్రాలు, వాడి తంత్రాలు, వాడు టక్కు టమార విద్యలు మనిషికి అర్థం కాదండి. మనిషికి అర్థం కావు. వాడి దగ్గర చాలా తెలివితేటలు ఉన్నాయి. మరలా యేసు రక్షకుడు, క్రీస్తు కాడు అని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? యేసు రాజు కాడు అనేవాడు తప్ప ఎవడబద్ధికుడు? యేసు రాజా అని ఆలోచిద్దాం. యేసు రాజా? పిలాతు అడుగుతున్నాడు, పిలాతు అడుగుతున్నాడు చూడండి. ఇది మూసేకడి దీన్ని. Bible answer to the Bible. మళ్ళా బైబిల్ దగ్గరికి వెళ్ళాలి మనం. మళ్ళీ ఎవరన్నా నన్ను అడిగినా తప్పు చెప్పేస్తాడు, నిన్ను అడిగినా తప్పు చెప్తాడు.
ఎందుకు? ఒక పాత పనికి మాలిన పాఠాలేయో బుర్రలో మనకు రింగు రింగు రింగును కదులుతున్నాయి. ఏమని కదులుతున్నాయి చూడండి బైబిల్లో. యోహాను సువార్త 18వ అధ్యాయం 37వ వచనములో పిలాతు అడుగుతున్నాడు యేసుప్రభువుని చూసి.
అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగుగా,
అందుకు పిలాతు, నువ్వు రాజువా అంటే ఇలానే ఆ మాట అడిగాడంటే చాలా హేళనగా అడుగుంటాడు కదండి. ఏంటి చిన్న లుంగి బట్ట, ఈ ఒంటి నిండా ఈ దెబ్బలు, ఈ పరిస్థితి, ఒక అపరాధిగా నువ్వు, ఆఫ్టర్ ఆల్ ఒక రోమా గవర్నర్ అండి వాడు, నువ్వు రాజువా అని అడిగేసరికి ప్రభు ఏమంటున్నాడు?
నీవన్నట్టు.
యేసుగా రక్షించేవాడును నేనే, నువ్వన్న ప్రశ్నకు రాజును నేనే అన్నాడు. నేను రాజునే అన్నాడా? కాదు, రాజుగా రాబోతున్నాను అన్నాడా? మీ బైబిల్లో ఏముంది చెప్పండి? రాబోయే రాజునన్నాడా? వచ్చేసిన రాజునన్నాడా చెప్పండి? మరలా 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 చదువుతారు, మరలా చదువుతున్నాడు పిలాతు మాట. అందుకు పిలాతు, నీవు రాజువా ఆయన అడిగినందుకు యేసు, నీవన్నట్టు పిలాతు నేను రాజునే.
నీవు రాజువా అని ఆయన అడుగు. యేసు, నీవన్నట్టు నేను రాజు.
మరి నువ్వేం పాడుతున్నావు? యేసు రాజుగా వచ్చుచున్నాడు. ఏది రైటు? రాజుగా రాలేదు ఆయన అంటే రాజు కాడన్నమాట. రాజు కాడాయన. ఎవరు వీళ్ళంతా? మోసపోతున్నారు మీరంతా, మీరు మోసపోతున్నారు మీరంతా. బైబిల్ తెలియక అపార్థం చేసుకున్న ఎందరో అభాగ్యుల అజ్ఞానపు మెదడులో నుంచి వచ్చిన తప్పుడు మాటలను నమ్ముతుంది నేటి ప్రపంచ క్రైస్తవ్యం. ఆంధ్ర క్రైస్తవుల గురించి నేను చెప్పడం లేదు. ఈ పాట మీరే పాడటం లేదు, అమెరికా వాడు అదే పాట పాడుతున్నాడు, బ్రిటిష్ వాడు అదే పాట పాడుతున్నాడు. బైబిల్ తెలియక పాడుతున్న పాటలన్నీ ఇవి. వద్దాం, మరలా వద్దాం, మరలా వచ్చేద్దాం, మరలా వచ్చేద్దాం రండి. మరలా మొదటి యోహాను 2వ అధ్యాయానికి వద్దాం. ఇప్పుడు మీ ఆన్సర్ చూశారు మీరు. యేసు ఒప్పుకున్నాడు, యేసు ఒప్పుకున్నాడు, యేసు స్వయంగా చెప్పాడు, నేను రాజుని, నేను రాజుని అన్నాడు. మరి మీ వాళ్ళు ఎలా పాడుతున్నారు? యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? మోసపోతున్నారండి. తండ్రిని కుమారుని ఒప్పుకోనని వీడే క్రీస్తు విరోధి. ఆ పాట పాడేవంటే నువ్వే విరోధివి క్రీస్తుకి.